ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతని పంట దిగుబడి ఇతర రైతులందరికంటే ఎక్కువగా ఉండేది. కాబట్టి ఊరి వాళ్ళంతా అతన్ని చూసి చాలా జెలసీ ఫీల్ అయ్యేవాళ్ళు. అయితే ఈ ఉక్రోషాన్ని ఆపుకోలేక వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త ఉన్న చెత్తనంతా అతన్ని చూడకుండా తీసుకొచ్చి అతని పొలంలో పారేయడం మొదలుపెట్టారు. అయితే ఈ విషయాన్ని అంతటిని గమనించి కూడా ఆ రైతు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేవాడు. దానికి అతని స్నేహితుడు ఎందుకు నువ్వేమీ మాట్లాడటం లేదు అని అడిగినప్పుడు, ఏమీ మాట్లాడకు, పంట దిగుబడి మొత్తం చేతికి వచ్చినప్పుడు అప్పుడు నేను నీ ప్రశ్నకి సమాధానం ఇస్తాను అని చెప్తాడు. అలాగే ఆ సంవత్సరం పంట దిగుబడి వచ్చినప్పుడు అతని యొక్క దిగుబడి గత ఏడాది కంటే కూడా రెట్టింపుగా వస్తుంది. దీనికి ఆ ఊరు వాళ్ళంతా చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు ఈ రైతు తన యొక్క స్నేహితుడి ప్రశ్నకి సమాధానం చెప్తూ, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇదే, వాళ్ళు వేసిన చెత్తనంతా నేను ఎరువుగా మార్చుకున్నాను, కనుక నా దిగుబడి పోయిన సంవత్సరం కంటే ఇంకా ఎక్కువగా వచ్చింది అని. చాలాసార్లు మన జీవితంలో ఎదురయ్యేటువంటి అవమానాలని, కష్టాలని కూడా మనము ఎరువుగా మార్చుకుని జీవితంలో మన ఎదుగుదలకి పాటుపడినట్టయితే ఎవ్వరూ మన ఎదుగుదలని ఆపలేరు.